ప్రపంచంలో ఏడు నదులు ఒకే చోట కలిసే అద్భుతమైన ఏకైక ప్రదేశం ఇదే అని చెబుతారు. ఇక్కడ విశేషం ఏమిటంటే ఇక్కడ ఉన్న ఆలయం సంవత్సరంలో నాలుగు నెలలు మాత్రమే భక్తులకు దర్శనమిస్తుంది. అంతేకాక వేల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించిన వేపలింగం ఇప్పటికీ చెక్కు చెదరకుండా పూజలు అందుకుంటుంది. మరి ఈ అద్భుత క్షేత్రం ఎక్కడ ఉంది, ఈ ఆలయ విశేషాలు ఏమిటో తెలుసుకుందాం.
जन्मजदुःखविनाशकलिङ्गं तत्प्रणमामि सदा शिवलिङ्गम्।
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లాలో ఆత్మకూరు సమీపంలోని మాడుగుల దాటిన తర్వాత కపిలేశ్వరం నుండి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో సంగమేశ్వర ఆలయం ఉంది. పంట పొలాలు దాటుకుంటూ ప్రయాణం సాగుతుంటే మనసు చాలా హాయిగా ఉంటుంది. ప్రయాణం ఇలా ముందుకు సాగిపోయిన తర్వాత అదిగో అక్కడ కనపడుతుంది సంగమేశ్వర తీర ప్రాంతం. అనుకోకుండా మా కెమెరాకు నెమళ్ళు కూడా కనిపించాయి. ఇది తీర ప్రాంతం కావున నెమళ్ళు కూడా ఉన్నాయి. అక్కడ దూరంగా వాటర్ కనపడుతుంది చూడండి. అక్కడ నీటిలో కనిపిస్తున్న దేవాలయం అదే సంగమేశ్వర ఆలయం. మనం ఇంకా దగ్గరికి చేరుకుంటాం, మీరు చూస్తూ ఉండండి. ఎంతో అద్భుతమైన ఆశ్చర్యకరమైన సంగమేశ్వర ఆలయం మనం చేరుకున్నాం. ఇప్పుడు ఈ ఆలయం ఎందుకు ఇలా మునిగిపోయింది, కేవలం నాలుగు నెలలు మాత్రమే ఎందుకు బయట ఉంటుందో తెలుసుకుందాం. సంగమేశ్వరం అనే గ్రామంలో సంగమేశ్వర స్వామి వారి ఆలయం ఉంది. ఇది చాలా పురాతనమైన ఆలయం. ఈ ఆలయం ధర్మరాజు ప్రతిష్టగా పురాణాలు చెబుతున్నాయి. సంగమేశ్వర ఆలయం ఏడు నదులు కలిసే ప్రదేశం. అందుకే ఈ క్షేత్రాన్ని సప్తనదీ సంగమం అని కూడా పిలుస్తుంటారు. శ్రీశైల జలాశయంకు వరద నీరు గరిష్ట స్థాయి మించి వచ్చినప్పుడు శ్రీశైలం ప్రాజెక్టు వాటరు వెనుకకు వస్తాయి. అప్పుడు ఈ ప్రాంతమంతా మునిగిపోతుంది. ఈ ఆలయం ప్రతి సంవత్సరం శ్రీశైలం డ్యాం నిండినప్పుడు మునిగిపోయి మరలా నీరు తగ్గినప్పుడు బయటపడుతుంది. ఈ ఆలయంకు నీటి ప్రవాహం రోజురోజుకు పెరుగుతున్నను ఈదుతూ వెళుతూ అర్చకులు స్వామివారికి పూజలు చేస్తారు. పూర్తి స్థాయి నీరు వచ్చినప్పుడు మాత్రం ఈ ఆలయం దాదాపు ఎనిమిది నెలలు నీటిలోనే ఉండిపోతుంది. ప్రతి ఏటా ఇది ఓ అద్భుతమైన ఘటన అని చెప్పవచ్చు. ఈ ఆలయం మొదట నది ఒడ్డున ఉండేది. శ్రీశైల డ్యాం నిర్మాణం తర్వాత సంగమేశ్వర ఆలయం ఇరవై మూడేండ్ల పాటు నీటిలోనే మునిగి ఉన్నది. అసలు అక్కడ ఆలయం ఉందనే విషయాన్ని కూడా ఆ గ్రామ ప్రజలు మర్చిపోయారు. రెండు వేల మూడు తర్వాత శ్రీశైలం డ్యాం నీటి మట్టం పడిపోయిన కాలంలో ఈ ఆలయము నీటి నుంచి బయటపడింది. అప్పటి నుంచి తిరిగి ఆలయంలో పూజలు ప్రారంభమయ్యాయి. ప్రపంచంలో ఏడు నదులు ఒకే చోట కలిసే ఏకైక ప్రదేశం ఇదే అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏడు నదులు కలుస్తాయి. అవి ఏమిటంటే తుంగ, భద్ర, కృష్ణ, వేణి, భీమ, మలపహరిణి, భవనాసి నదులు మొదలైనవి. ఈ నదుల్లో భవనాసి నది మాత్రమే పురుషుడి పేరున్న నది.
మిగిలినవన్నీ స్త్రీ పేరున్న నదులే. అహోబిలం కొండల్లో పుట్టిన సెలయేరు భవనాశిని నదిగా రూపాంతరం చెంది కృష్ణలో కలిసే స్థలమిది. ఈ నదులన్నీ జ్యోతిర్లింగం, అష్టాదశ శక్తిపీఠం, శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని తాకుతూ చివరికి సముద్రంలో కలిసిపోతాయి. ప్రస్తుతం మనం చూస్తున్న నివృత్తి సంగమేశ్వరాలయం నీటిలో మునిగి ఉంది. మరబోట్ల సహాయంతో ఆలయం దగ్గరికి వెళ్ళి చూడవచ్చు. బోటు వారు కొంత అమౌంటు తీసుకుంటారు. ప్రతి ఏటా వేసవిలో శ్రీశైలం జలాశయంలో నీటి మట్టం తగ్గినప్పుడు ఆలయం బయటపడుతుంది. అలా బయటపడే నాలుగు నెలలు అనగా మార్చి, ఏప్రిల్, మే, జూన్ నెలలలో భక్తులు ఆలయానికి వెళ్ళి పూజలు చేస్తుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆలయం నీటిలో నుండి బయటపడిన దృశ్యం. ఇక్కడ మరొక అద్భుతం ఏమిటంటే, వేల సంవత్సరాల క్రితం ఇక్కడ ప్రతిష్ఠించిన వేపలింగం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. ఏడు నదులు కలిసే చోటున ఉన్న శివుడి ప్రతిరూపమైన ఈ వేపలింగాన్ని సందర్శిస్తే నరకలోక ప్రవేశం నుంచి తప్పించుకోవచ్చని భక్తులు నమ్ముతారు. ఈ వేప శివలింగం ఎలా వచ్చిందనడానికి ఇక్కడ ఒక పురాణ కథ చెబుతారు. పూర్వం పాండవులు వనవాసం చేసే సమయంలో ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించాడు. ఆయన ఆదేశంతో శివలింగం తీసుకురావడానికి కాశీకి వెళ్ళిన భీముడు ప్రతిష్ఠ సమయానికి రాకపోవడంతో ఋషుల సూచన మేరకు ధర్మరాజు వేపమొద్దుని శివలింగంగా మలిచి ప్రతిష్ఠించి పూజలు చేస్తాడు. తరువాత భీముడు ఆలస్యంగా శివలింగం తీసుకురావడం జరుగుతుంది. అయితే అప్పటికే అక్కడ లింగ ప్రతిష్ఠ జరగడంతో ఆగ్రహం చెందిన భీముడు తాను తెచ్చిన శివలింగాన్ని నదిలో విసిరేస్తాడు. భీముడిని శాంతింపజేయడానికి అతను తెచ్చిన శివలింగాన్ని నదీ తీరంలోనే ప్రతిష్ఠించి భీమలింగంగా దానికి పేరు పెట్టారు. భక్తులు భీమేశ్వరుణ్ణి దర్శించుకున్న తర్వాతే సంగమేశ్వరుని దర్శించుకోవాలని స్థల పురాణం చెబుతుంది. కోస్తా తీర ప్రాంతంలో పంచారామాలు ఉండగా ఇక్కడ మల్లేశ్వరం, అమరేశ్వరం, సిద్ధేశ్వరం, కపిలేశ్వరం, సంగమేశ్వరం పేర్లతో పంచేశ్వరాలు ఏర్పడ్డాయని, ఇవన్నీ భీముడు తెచ్చిన లింగాలపై వెలిశాయని ఇక్కడ పూజారులు చెబుతారు. ఈ ఆలయాన్ని సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం స్థానిక ప్రజలు నిర్మించారు. సుమారు లక్ష ఇరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఆలయంతో పాటు చుట్టూ ప్రాకారం నిర్మించినట్లు శిథిలాలను చూస్తే అర్థమవుతుంది. ఈ విధంగా కేవలం నాలుగు నెలలు మాత్రమే దర్శనమిచ్చే ఈ దేవాలయాన్ని చూడటానికి భక్తులు చాలా ఆసక్తితో వస్తూ ఉంటారు. కొందరు పండితులు చెప్పిన ప్రకారం పూర్వం ఈ ప్రాంతంలో దక్షయజ్ఞం జరిగిందని, ఆ సమయంలో దక్షుడు తన భార్యను అవమానించడంతో ఆమె యజ్ఞవాటికలో పడి సతీదేవి శరీర నివృత్తి జరిగిందని, కాబట్టి ఈ ప్రాంతం నివృత్తి సంగమేశ్వరాలయంగా ప్రసిద్ధి చెందిందని అంటారు.
నదులు కలుస్తాయి ఇక్కడ. కృష్ణా, వేణి, తుంగాభద్ర, మలాపహారిణి, భీమరథి, భవనాశిని అను ఏడు నదుల కలయిక.
ద్వాపరయుగంలో ధర్మరాజుల వారిచే ప్రతిష్ఠింపబడిన నింబదారు వేపముద్దు లింగం శివలింగం ఇది సంగమేశ్వర స్వామి. అమ్మవారి పేరు లలితాదేవి.
మరొక కథనం ప్రకారం జనుల పాప ప్రక్షాళన చేసిన గంగాదేవికి కాకి రూపం రాగా ఈ సంగమంలో స్నానం చేసి హంసగా మారిందని, ఆమె పాపాలు నివృత్తి అయినందున దీనికి నివృత్తి సంగమేశ్వరాలయం అనే పేరు వచ్చిందని మరొక కథనం ఉంది.
మాఘమాసంలో స్నానాలు చేయడం వల్ల కృష్ణానదిలో సప్తనది సందు సప్తనది సంగమంలో అఘనాశనం అంటే పాపాలన్నీ నాశనమైపోయి పాపాలన్నీ నివృత్తి అయి మనకు పుణ్య సంపద లభిస్తుంది సంగమేశ్వర క్షేత్రంలో. సంగమేశ్వరంలో స్నానం సమస్త పాప హరణం. దీనికి నివృత్తి భాస్కర క్షేత్రం అని పేరు. మాఘమాసంలో ఆదివారాలు ఇక్కడ స్వామికి పెరగన్నము, బెల్లం పొంగలి నివేదన చేసి భుజించడం వల్ల సంతానం లేని దంపతులు తొందరగా సంతానమై వారికి కుమారుడు కానీ కుమార్తె కానీ కలగడం జరుగుతుంది. మాఘమాసంలో స్వామిని దర్శించుకోవడం, మాఘమాసం అంతా కూడా సంగమేశ్వర స్వామి దర్శనమియ్యడం ఈ సంవత్సరం విశేషం.
ఏది ఏమైనా ఇన్నేళ్లుగా నీటిలో నానుతున్నప్పటికీ ఈ ఆలయం చెక్కు చెదరకుండా ఉండటం గొప్ప విశేషమని చెప్పవచ్చు. ఇలాంటి సంస్కృతి నమ్మకాలు మన హిందువుల భక్తి భావాలు పెంపొందించడంతో పాటు మనసును బలంగా తయారు చేస్తాయి. ఈ సృష్టిలో అద్భుత శక్తి తప్పక ఉంది అని చెప్పకనే చెబుతాయి. ఈ క్షేత్రాన్ని ఎలా చేరుకోవాలి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లా నుండి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నందికొట్కూరు నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి వివిధ మార్గాల ద్వారా చేరుకోవచ్చు. నందికొట్కూరుకు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న ముచ్చుమర్రి గ్రామానికి బస్సుల ద్వారా చేరుకొని అక్కడి నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న సంగమేశ్వరానికి ఆటోలు, జీపులలో వెళ్ళవచ్చు. ఇక తెలంగాణ భక్తులు మహబూబ్ నగర్ నుంచి సోమశిల వరకు బస్సులో ప్రయాణించి అక్కడి నుంచి బోటు ద్వారా సంగమేశ్వరం చేరుకోవచ్చు. వారికి ఇది చాలా తక్కువ సమయం పడుతుంది కూడా. ఇక నంద్యాల జిల్లా ఆత్మకూరు నుంచి కపిలేశ్వరంకు బస్సులో చేరుకొని అక్కడి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి ఆటోలు, జీపులలో చేరవచ్చు. సొంత వాహనాలలో వెళ్ళేవారు ఏ దారిలోనైనా సరాసరి ఆలయం వరకు వెళ్ళవచ్చు. ప్రతి ఏటా మహాశివరాత్రి నాటికి ఈ క్షేత్రం బయటపడితే క్షేత్రానికి వివిధ ప్రాంతాల నుంచి ఆర్టీసీ వారు బస్సులను నడుపుతారు. మంచి విషయాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. శివుడంటే ఇష్టమైతే ఓం నమః శివాయ అని కామెంట్ రాయండి.
गुरुसुरवरपूजितलिङ्गं सुरवनपुष्पसदार्चितलिङ्गं परात्परं परमात्मकलिङ्गं तत्प्रणमामि सदा शिवलिङ्गम्।